రుజువుపరచడం అంటే సాక్ష్యం. ఈ ఎవరు చెప్పాలి ఆయనే చెప్తున్నాడు చూడండి. నిజంగా ఇప్పుడు నమ్ముతారా నమ్మరా? ఇలాంటి వాడిని ఎవరు ఈయన ఎవడు మార్చలేడండి, ఇక ఇంకా వదిలేండి అండి అంట. మనం కూడా కొంతమందిని చూసి ఏమంటాం ఒక్కొక్కసారి, ఈడు మారడండి, ఇక ఆవిడ అసలు మారదండి, ఇక అయ్యో మామూలుది కాదండి బాబు, ఇక మారదు, ఇతను మారడండి అసలు, ఇక అంతే, అతని బుద్ధి అంతే, అతని జీవితం అంతే, అతని జీవితంలో ఎప్పుడు మారడిక, ఇక దేవుడే మార్చాలంటారు కదా. మనం కొన్ని కొన్నిసార్లు ఏమంటాం, ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్క ఆమెను చూసి ఏమంటాం, ఇక వాళ్ళు మారరండి, మనం చెప్పడం వేస్ట్, ఇక దేవుడే మార్చాలి తప్ప మనిషి అన్నవాడు ఎవడు మార్చలేడు అనే మాటలు వాడతాం. ఇప్పుడు అలాంటి ఈ సౌలు గారు చెప్తున్నాడు ఏమంటే, అసలు మనుషులందరికీ కొరకరాని కొయ్యలా ఉన్నటువంటి ఈయన ఒక్కసారి మారేసరికి ఎవడు నమ్మగలడు? డౌట్ వచ్చినా ఇంకా ఆయన ఇదే కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు నమ్మకం కలుగుతుంది మెల్లిమెల్లిగా. రుజువు పరుచుతున్నాడట. రుజువు పరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరిచేసాడట. అందరు కంగారు పడిపోతున్నారు, ఇదేంటి బాబు, ఇదే ఈయనేనా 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 ఇతనేనా ఇతనేనా, మనల్ని కూడా చంపడానికి పత్రికలు పట్టుకుని వచ్చాడు కదా, పవర్స్ తెచ్చుకున్నాడు కదా, వారెంట్ తెచ్చుకున్నాడు కదా, అరెస్ట్ చేయడానికి చంపడానికి కూడా అధికారం తెచ్చుకున్నాడు కదా. అతనేనా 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 అని డౌట్ రావటం రోజు రోజుకి రోజు రోజుకి ఈయనే క్రీస్తు, ఈయనే క్రీస్తు, ఆయన్ని మీరు నమ్మాలి, ఆయన మన కోసం వచ్చాడు, పాపులను రక్షించటకు ఈయనే వచ్చాడని ఎవరు చెప్తున్నారు? పాపి చెప్తున్నాడు. పాయింట్ క్యాచ్ చేయండి, అది పాఠం. పాపులను రక్షించడానికి క్రీస్తు లోకానికి వచ్చాడని మారిపోయిన పాపి చెప్తే వింటాడా? నమ్ముతారా? మారకుండా ఆయన ఏం చేస్తా, ఏ పాపాలైతే కూరుకుపోయి ఉన్నాడో, ఏ పాపాలైతే కూరుకుపోయిందో ఆమె ఆ పాపాలే చేస్తూ యేసుప్రభు పుట్టాడు, యేసుప్రభు వచ్చాడు అన్నాం అనుకోండి, ఎవరు నమ్ముతారు? నమ్మటానికి అసలు ఆస్కారం ఉందా? ఎంత సున్నితమైన టాపిక్ తెలుసు ఇక్కడి నుంచి ఇప్పుడు మీరు వినబోయేది. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక పావుగంట వినగలరా? ఇప్పుడు అసలైంది మనకు అప్లై చేస్తూ మాట్లాడుతాను. ఇప్పుడు ఇప్పుడు దాకా ఆయన గురించి కదా, ఇంకొక ఆయన చూపించిన సింపుల్గా తేల్చి చెప్పేస్తాను ఆయన గురించి. లూకాసువార్త పంతొమ్మిది పది చూడండి ఒక్కసారి. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు మళ్ళీ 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 యేసుప్రభు ఏమ ఏమన్నది అక్కడ? వచ్చేనా పుట్టినా? చూసారు ఎంత క్లారిటీగా ఉంది బైబిల్. మరి క్రీస్తు నేడు పుట్టేను అన్నది ఏంటంటే, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు అని చిన్నపిల్లలు భలే చెప్తుంటారు. క్రిస్మస్ అప్పుడు జనవరి ఫస్ట్కి పిల్లలు చెప్తారు. వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి నేర్పించమన్నాడు కదా దేవుడు, నేర్పించమనలేదా? నడిచినప్పుడు, పడుకుండినప్పుడు, అంటే పడుకుంటున్నట్టు పడుకున్నాక చెప్పమని కాదు, పడుకునేటప్పుడు ఇవన్నీ చెప్పి పడుకోబెట్టండి అని అలా నిద్రపడిపోయాయని గుర్తుపెట్టుకుంటారు పిల్లలు. చేతికి కట్టమన్నాడు. చేతికి కట్టమంటే నిజంగా ఒక అక్షరం రాసి, ఒక వాక్యం రాసి, వాగ్దానం లాంటిది చుట్టమనా? అవసరమైతే దాన్ని ఏమంటారు, పచ్చబొట్లు పిచ్చి పిచ్చి పిచ్చిగా ఈ వేసేసుకోకుండా, పిచ్చి పిచ్చి వేసుకోకుండా అవసరమైతే వాక్యం కొట్టించేసుకో అని అర్థం అక్కడ. దేవుడు పచ్చబొట్టు పొడిపించుకోమలేదు, మళ్ళీ అది అలా తీసుకోకండి బైబిల్లో, అది లేదు అసలు, అది వద్దన్నాడు, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దన్నాడు. దాని అర్థం ఏంటంటే, ఇక లేచినా కూర్చున్నా నుడుచున్నా పడుకునే ముందైనా నువ్వు దేవుని మాటలతోనే ధ్యానిస్తూ పడుకోవాలి, ధ్యానిస్తూ నడవాలి, ధ్యానిస్తూ పనిచేసుకోవాలి, ధ్యానిస్తూ వెళ్ళాలి. అది ధ్యానం అంటే. చదవటం వేరు, ధ్యానం వేరు. ధ్యానం ట్వంటీ ఫోర్ అవర్స్ చేయొచ్చా? మెలకుగుంటే నిద్రపోకుండా అప్పుడు చేయొచ్చు. చదవటం కొంతసేపే చేస్తాం, ధ్యానించడం దివారాత్రములు దానిని ధ్యానించేవాడు. అది మనం ఏం చేస్తాం, ఇప్పుడు మాత్రమే మీరు ధ్యానిస్తున్నారు ఇక్కడ. ఆమెన్ అని అనుకోండి, ధ్యానం జ్ఞానం జాంతా నహి హై, ధ్యానం ఏమీ లేదు ఇక, ఇక ఎక్కడితో ముగిసింది. ఎన్ని గంటలు ధ్యానించేవేంటి? ఇప్పుడు మీరు కొంచెం ధ్యానం చేస్తున్నారు, అయిపోగానే ధ్యానం లేదు ఏమీ లేదు ఇక. మరి ఏముంది మనకే ఇప్పుడు? ఏం కూర, అన్నం ఏంటో, ఇంటికి వెళ్ళి తెలియదు, ఇంకా వీడి వదులు తెలియదు అనే టైప్. ఆ ధ్యానం పరధ్యానం అంటారు దాన్ని. ఏమంటారు ఆ ధ్యానాన్ని? పరధ్యానం అంటారు. ఇంటి దగ్గర తలుపు వేయలేదు, లేకపోతే తాళం వేయలేదు, ఇంట్లో ఎవరో ఉన్నారు, వాళ్ళని ఏదో చేయాలి, వీళ్ళని ఏదో చూడాలి, ఇవన్నీ ధ్యానాలు, పరధ్యానాలు అవి. దేవుడు కోరుకున్న ధ్యానం వేరు, మన ధ్యానాలు వేరు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞానం ఆలోచించండి, ధ్యానించండి. ఇప్పుడు బండి మీద వెళ్తూ ధ్యానించవచ్చా? చేతులతో పని కదా దానికి, నీ మనసుతో పని అయ్యా. అమ్మ బాబోయ్, బుర్రతో పని కదా ధ్యానం అంటే. కారు డ్రైవింగ్ చేస్తూ ధ్యానించవచ్చా? ధ్యానించవచ్చు. అంట్లు తోముకుంటూ మీరు ధ్యానించవచ్చా అమ్మ స్త్రీలారా? ధ్యానించవచ్చు. ఎక్కడికైనా అలా వెళుతూ ధ్యానించవచ్చా? నడుచుకుంటూ పోతున్నప్పుడు ధ్యానించవచ్చా? ధ్యానించవచ్చు. అంటే ఒక మొక్కలో మీకు బాగా చెప్పిన ఆ ధ్యానం గురించి చెప్తే మీకు బాగా అర్థం అవుతుంది. ఏ ధ్యానం అంటే, క్రిస్మస్ నెల రాగానే మనకు ధ్యానం వచ్చేది, క్రిస్మస్ ధ్యానం. తోముళ్ళకేమో తోముళ్ళు, ఆ తోముళ్ళు ఎందుకు వచ్చాయి? క్రిస్మస్ కాబట్టి. అంటే మనసంతా ఏముంటుంది అక్కడ? Christmas, Christmas, Christmas. దానికి ఏమేమి చేయాలో అవన్నీ మీరు అన్నదంతా అవన్నీ అనమాట. ఈ నెలంతా ఆ ధ్యానంలోనే ఉంటాడు, మనసంతా ఎక్కడ ఉంటుందిరా? ఈ ధ్యానం ప్రతి మనిషిలోని, అంటే ప్రతి అంటే క్రైస్తవులు ప్రతి ఒక్కరు దీనికి సంబంధించి ఆ ధ్యానంలో ఉంటాం. దేవునికి సంబంధించిన ధ్యానంలో ఉండం, వ్యర్థమైన దాంట్లో ఉన్నాం మనం. ఆ వ్యర్థమైన దాంట్లో నువ్వు వ్యర్థమైన దాంట్లో ఉన్నావని ఎలా చెప్పాలి? అవన్నీ ఎత్తి చూపిస్తేనే తెలుస్తుంది మనిషి. లేకపోతే దేవుడు ప్రేమామయుడు, ఆయన రక్షకుడు, రక్షించడానికి వచ్చాడు, నువ్వు రక్షణ పొందు అంటే అర్థమైపోద్దా? రక్షణకు రాడు. నువ్వేం చేస్తున్నావో, దేవుడు ఏం చేయమన్నా నువ్వేం చేస్తున్నావో చెప్పాలి, రెండు చెప్పాలి. చెప్పినప్పుడే మనుషులు ఏవైనా మార్పు వస్తే వస్తుంది, ఇంకంతే. దేవుని కృప ఉంటే అతని మీద, అందరి మీద ఉంది. మళ్ళీ దీన్ని నెగిటివ్గా మళ్ళీ మార్చేస్తారు. అంటే దేవుని కృప ఉంటే మారాడు, నా మీద లేదు, దేవుడు నా మీద కృప లేదండి కాబట్టి నేను మారలేదు అంటాడు ఇంకొకడు. ఇది ఒక ఇది ఒక రకమైనటువంటి మెంటాలిటీ. ఒకప్పుడు గతంలో ఉన్నటువంటి స్థితి ఇది. ప్రాణాధారమైనట్టుగా హత్య చేస్తుంటే అతనికి ఇష్టం. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, యేసే దేవుడు అవసరమైతే నేను ఎన్నిసార్లు దెబ్బలు తినాలని చెప్పుకున్నాడు పౌలు గారు. ఎన్నిసార్లు కొట్టించి చచ్చిపోడని వదిలేస్తే లుస్త్ర అనే ప్రాంతంలో, గ్రీసు దేశాలు అవన్నీ, గ్రీస్ అనేటువంటి ప్రాంతాల్లో ఆ ఆ లుస్త్ర అనేటువంటి ప్రాంతంలో పౌలు గారిని బట్టలు చిరిగిపోయేటట్లుగా చిత్త కొట్టేశారండి. చివరికి కొట్టి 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 ఈడు చచ్చిపోయాడు రా, కాలుతో తన్ని ఇలా ఎలా తన్నినా ఇంకా ఏం అవట్లేక మొత్తం చిరిగిపోయి మొత్తం ఒళ్ళంతా చీరికిపోయి ఏది పడితే తగిలేసింది. ఇక స్పృహ కోల్పోయాడు అనుకుని చచ్చిపోయాడు అనుకున్నట వదిలేసి వెళ్ళిపోయారట. వెంటనే ఆయన ఏం చేశాడు తెలుసా? అలా అనుకుని వెళ్ళిపోయిన అరగంటకో గంట ఒక టైం రాయలేదు, కానీ వెంటనే వారు లేచి అని ఉంటుంది అక్కడ బైబిల్లో పదహారో అధ్యాయంలో చూస్తే మనం, వారు లేచి, ఎవరల్లా? పౌలు గారు లేచి మరి యొక్క పట్టణంలోకి ప్రవేశించారని ఉంది. అబ్బా, ఏం మార్పు అండి, ఏమి సాక్ష్యం అండి. నువ్వు అన్నాక ఇందాక యేసు ప్రభు గురించి సాక్ష్యం అంటే పాపులను రక్షించడం క్రీస్తు యేసు లోకానికి వచ్చాడంటే ఈయన ఒక పాపిగా ఉండి సంఘాన్ని అపరిమితంగా హింసించినోడు, చంపినోడు, నరహత్య చేసినోడు ఎలా మారిపోయాడట? ఆ యేసు ప్రభు గురించి చెప్పడానికి చావు దెబ్బలు తిని చావు దాకా వెళ్ళి టక్కమని మెలకు వచ్చి లేచి, అబ్బాయి ఈ పట్టణంలో పని అవ్వలేదు కదా, పక్క పట్టణానికి వెళ్ళిపోయి వార్త చెప్తా వెళ్ళిపోయాడట. ఎంత అద్భుతంగా అనిపిస్తుంది మనకి మాటలు. భక్తుల జీవితం అనడం కంటే ఆ వ్యక్తి జీవితం ఎలా మారిందో చూడండి. ఒక పాపిగా ఉన్నటువంటి జీవితం ఎలా మారిందో చూడండి. యేసు ప్రభు మార్చాడు. ఎవరు మార్చాడు? యేసుక్రీస్తు మార్చాడు. ఇప్పుడు సాక్ష్యమైనది నమ్మకమేనా? నిజమా? క్రీస్తు పుట్టుక అంటే పాపులను రక్షించడానికి క్రీస్తు వచ్చును అనేది పుట్టుక గూర్చి పౌలు చెప్పిన మాట, ఇదిగో నమ్మండి, నేనే అట్టి వారిలో ప్రధానుడను, పాపులలో ప్రధానుడిని నేనే మారనయ్యా. అందుకే ఆ యూదులు ఆ దమస్కుల ప్రాంతంలో ప్రజలందరూ విభ్రాంతి నొందిపోవడం, కలవరపడిపోవడం చూస్తే ఆ ఈ ఇతనేనా అతను, వాడేనా వీడు అనుకున్నారు. ఇప్పుడు ఏం కనపడింది? అతనిలో మార్పు కనపడింది, రుజువు కనపడుతుంది, సాక్ష్యం కనపడుతుంది. హత్యలు చేసేవాడు, కొట్టేవాడు, తిట్టేవాడు, కోపోద్రిక్తుడు, ఉన్మాదిగా ఉన్నవాడు మంచివాడుగా, మంచి మనసు కలిగిన వాడుగా, ఇతరులను ప్రేమించేవాడుగా, యేసు ప్రభు దేవుడని అందరికీ ప్రకటిస్తూ వారందరికీ ఈ ప్రేమ కావాలి, వాళ్ళందరూ దేవుని రాజ్యంలో ప్రవేశించాలి నా వలనే అని ప్రేమించేవాడిగా మారిపోయాడు. ఎంత గొప్ప మార్పు! ఎవరిలో? పాపిలో. ఎవరో పాపి? పౌలు గారే చెప్పుకుంటున్నాడు, నా జీవితం చూడండి. అందుకే ఆయన జీవితంలోకి వెనక్కి వెళ్ళాం మనం. ఇప్పుడు ఆయన జీవితం చూడండి, కొట్టించుకుంటున్నాడు, చంపి చంపినా పర్లేదు అంటున్నాడు, నా కోసం నీతి కిరీటం ఉంచబడింది అంటున్నాడు, మరి లాభం అంటున్నాడు. మనం అంటామేంటే మనం చావు అయితే అసలు అంత సీన్ ఎందుకండి? నాలుగు దెబ్బలు పడితే మీరు ఇక్కడ ఎవరుంటారు చెప్పండి? ఎవరైనా మళ్ళీ క్లాస్కి వచ్చారో దేవుని పేరిట మాట్లాడారంటే చితకబోతాను అన్నారు అనుకోండి, వచ్చి పోలీసులు నాలుగు దెబ్బలు కొట్టారు అనుకోండి, ఎవరుంటారు ఇక్కడ? నాతో సహా ఎవరుంటారు ఇక్కడ? చర్చిలకు వచ్చి కొట్టారు ఇక్కడ, ఎవరుంటారు చర్చిలో? కరోనా టైంలో చూడండి ఒకసారి, కరోనా టైంలో కరోనా టైంలో ఎవరు కూడా చర్చిల్లో గట్రా లేకపోతే సమూహాలుగా గుంపులుగా ఉండకూడదు. మూసేయండి అంటే అన్ని బంద్, ఏ దేవాలయాలు ఏమి ఏమి లేవు ఇక. అప్పుడు మాత్రం తీసేస్తాం, మేము తీసేస్తాం. వీళ్ళ బిల్డప్ మామూలుగా ఉండేది కదా ఒక్కొక్కళ్ళదే. ఏంటట ఏంటి వాళ్ళు మానేమంటే మనం మానేస్తామా? మన దేవుడు మనం ఆరాధించుకుని మానేస్తామా? ఈ ఈ బిల్డప్లు అక్కడ కాదు, కనపడదు కదా కరోనా. కరోనా కనపడదు కదా, వీడికి పైకి కనపడదు. పోలీసులు వచ్చి నాలుగు పీకే అక్కడ కొట్టలేదు అక్కడ. అదే నిజంగా ఒక చట్టం వచ్చి ఎక్కడ చర్చి ఉండకూడదు, ఎక్కడ దేవాలయం ఉండకూడదు, ఎక్కడ మసీదు ఉండకూడదు అన్నాడు అనుకోండి, ఎవడు ఉండకూడదు ఇలాంటి అన్నాడు అనుకోండి, ఎవడంటాడు అందులో? కేసు, ఉరిశిక్ష అన్నాడు వెంటనే. లేదా లాఠీ చార్జ్ అనుకో, ఫస్ట్ కోటింగ్ ఏమో లాఠీ చార్జీ, నెక్స్ట్ కోటింగ్ ఏమో అక్కడ తీసుకెళ్ళి అక్కడ థర్డ్ డిగ్రీలు అన్ని ప్రయోగించి చివరికి ఉరిశిక్ష అంటే ఎవడుంటాడు? అప్పుడు చూపించు మీ ప్రతాపాలు, మీ భక్తి, మీ దాన్ని ఏమంటారు గట్స్, దమ్ము, ధైర్యం, సత్తా, ఎన్ని డైలాగులు ఉంటాయి వేసుకోండి. అప్పుడు ఏమీ వేయరు. అందరికీ కుదరనప్పుడు అప్పుడు రెచ్చిపోతాడు, నేను భక్తుడు, నేను భక్తుడు, నేను భక్తుడిని, తెరిచేయాల్సిందే మందిరం, చెప్పేయాల్సిందే అంటాడు. ఈ భక్తులు ఏ భక్తులు అంటే మనుషులు ఎదుట భక్తులు, దేవుని ఎదుట కాదు ఇది. కనుక మనం ఎలాంటి మార్పు మనలో లేదు, కానీ మనం ఏం చేస్తాం? మన ధ్యానాలు వాటి వాటి పైన ఉంటున్నాం. పరస మన ఆయన ఏమన్నాడు? పైనున్న వాటిని వెతకండి అంటే మనం ఏం చేస్తాం? కిందన్న వాటిని వెతుకుతాం, కిందన్న లోక సంబంధమైన అవసరాల కోసం వెతుకుతాం. ఇప్పుడు మనలో మార్పు వచ్చిందా? ఇప్పుడు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడని మనం కూడా చెప్తాం. ఇప్పుడు క్రిస్మస్ రోజున ఏం చెప్తామండి మనందరం? ఈ నెలంతా కూడా ఏం చెప్తున్నారు అందరూ? క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను అంటలేదు, క్రీస్తు నేడు పుట్టెను అంటున్నాడు. సరే అన్నాడు, క్రీస్తు నేడు పుట్టినంటే అర్థం ఏంటి అక్కడ? క్రీస్తు ఎందుకు వచ్చాడని చెప్పింది? పుట్టుక పాపులను రక్షించడానికి. మరి పాపులను రక్షించడానికి ఈ పాపి చెప్పినప్పుడు ఈ పాపి మారిపోయిన పాపని మనం అనుకోవాలిగా జనమంతా.
పౌలు గారిని చూసి అనుకున్నారు లేదా? జక్కని చూ తీయలేదు కానీ జక్కే జక్కని చూసి అనుకున్నారు లేదా? నశించిన దానికి వెతక రక్షించడానికి క్రీస్తు వచ్చా వచ్చాడని. మరి జక్కని చూసి అనుకున్నారు లేదా? రుజువు ఉందా లేదా అక్కడ? జక్కయ్య ఒకప్పుడు అన్యాయస్తుడు, అక్రమంగా సంపాదించేవాడు, ఇతరుల సొమ్మంతా కూడా దోచుకునేవాడు, చట్టం నియమించిన సొమ్ము కాక అంటే సుంకం కాక అంటే పన్ను పన్ను కాక పది రూపాయలు పన్ను అంటే ఇతను ఇరవై రూపాయలు దోచుకోవడం, చట్టం నిర్ణయించిన నిర్దిష్టమైన పన్ను కాకుండా అధికమైనటువంటి వసూళ్లు వసూలు చేసేవాడు, అక్రమంగా ఆర్జించేవాడు. అప్పుడు అంటాడు ఆయన మారిపోయి, ప్రభువా నీవు నా ఇంటికి వచ్చావు, నాలో మార్పు వచ్చేసింది, అంటే నాలోకి వచ్చావు, నాకు మార్పు వచ్చింది. నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏదైనా తీసుకునే యెడల నా ఆస్తులు సగభాగం అమ్మేస్తున్నాను, అమ్మేసి ఒక్కొక్కడికి ఎన్ని నాలుగు వంతులు ఇస్తాను అన్నాడు. అంతే, నాలుగు వంతులు ఇస్తున్నాడు. మార్పా లేదది? పాపి మార్పు. ఆయన చెబుతున్న మాట ఏంటి? క్రీస్తు యేసు పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు, మారాను, నేనే పాపిని. మార్పు కనపడుతుంది, రుజువు కనపడుతుంది, సాక్ష్యం కనపడుతుంది. నీకేది సాక్ష్యం క్రైస్తవులారా? నీకు సాక్ష్యం ఏది? నాకు సాక్ష్యం ఏది? మనకేది? గతంలో ఎలా ఉండేదానివో ఎలా ఉండేవాడో అలాగే ఉన్నావు. ఇప్పటికీ సంఘాల్లోని క్రైస్తవులు కూడా అందరూ కూడా ఎలా ఉంటున్నారంటే గతంలో ఎలా ఉన్నావు అలాగే ఉంటున్నాం. ప్రాచీనమైన దాన్ని ఏమీ వదల్లా. మరి నువ్వు చెప్తే అది అది క్రిస్మస్ ఏంటది? చెయ్యొద్దని నేను చెప్పట్లే, క్రిస్మస్ చెయ్యండి. పౌలు గారు చేశాడు లేదా క్రిస్మస్ అంటే మళ్ళీ అలాగే ఎత్తుకోకండి. మళ్ళీ అసలు క్రిస్మస్ ఏమైనా బైబిల్ ఎక్కడుంది ఆ డైలాగ్కి వెళ్ళకండి. మళ్ళీ క్రిస్మస్ చేశాడంటే అర్థం ఏంటి? క్రీస్తు పుట్టాడని చెప్పాడు అంటే అందరికి వాడుకైన పదం అని క్రిస్మస్ అంటున్నాను అంతే. ఇప్పుడు పౌలు గారికి కోసాడు అనుకోండి, కేక్ ఐదు కేజీలైనా పది కేజీలైనా వెయ్యి కేజీలైనా దేవుడు ఆనందిస్తాడా ఆనందించడా? ప్రధాన పాపిగా ఉన్న నేను మారాను క్రీస్తు కోసం అని ఆ పౌలు గారు ప్రజలందరూ చూసి రుజువు అయ్యాడు. అబ్బాయి ఇతనిలో ఎంత మార్పురా. ఇప్పుడు ఆయన కేక్ కోసాడు అనుకోండి దేవుడికి ఆనందం, ఆయన స్టార్ కట్టాడు అనుకోండి దేవుడికి ఆనందం, జక్కయ్య కట్టాడు అనుకోండి స్టారు మేడి చెట్టు పైన. ఎప్పుడు యేసుప్రభు వచ్చిన తర్వాత బీదలకు ఇచ్చేసిన తర్వాత అన్నీ చేసిన తర్వాత రుజువు అయ్యాడు కదా ప్రజల్లో, ఇతను భక్తుడు, ఇతను నీతిమంతుడు, ఇతను మంచోడుగా మారిపోయాడు రా. సుంకపు గుత్త దారుడిగా ఉన్న ఇతను, అక్రమంగా సంపాదిస్తున్న ఇతను, ఇప్పుడు ఇతను ఏంటంటే అతని ఆస్తులు సగం అమ్మి ఇచ్చి పడేస్తున్నాడు రా. ఎవరెవరి దగ్గర అయితే ఒక వంతు తీసుకుంటే నాలుగు వంతులు ఇచ్చి పడేస్తున్నాడు. ఏం మారాడు రా? అది రుజువు, పాపి మారిన రుజువు. అతను చూపించుకుంటున్న తన ఆనవాళ్ళు, పరిశుద్ధంగా మారిపోయిన ఆనవాళ్ళు, క్రీస్తు నాలోకి వచ్చాడని రుజువు చేసుకుంటున్నాడు. క్రీస్తు యేసు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపిని రక్షించ. నేను పాపిగా ఉండేవాడిని, మీకు తెలుసు కదా అందరికీ, నా బతుకంటే మీ అందరూ తెలుసు కదా, ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరిలారా, నా వీధిలో ఉన్నటువంటి వారులారా, నా బతుకంటే మీ అందరూ తెలుసు. కానీ ఇప్పుడు నా బతుకంటూ మీరు చూస్తున్నారు కదా, మారానా మారలేదా? మారవయ్యా అని అన్నారు అనుకోండి, అది అప్పుడు నువ్వు కేక్ కట్ చేసినా, స్టార్ కట్టినా, రంగులు చల్లుకున్నా, పాటలు పాడినా, ఇంకొకటి చేసినా, ఏది చేసినా దేవుడికి చెల్లుద్ది. ఈ రుజువులు లేవు మనలో. ఎన్నేళ్ల నుంచి ఎన్ని క్రిస్మస్ జీవితాలు పోయాయండి మనలో నుంచి. ఎప్పుడు మనలేదు మాట్లాడాలంటే ఎన్నేళ్లు పోయాయి మనలో, మన జీవితంలో, మన ఆయుష్లో ఎన్ని తరిగిపోయాయి. ఏనాడు గతంలో ఉన్నట్టే ఇప్పటికీ ద్వేషాలు, గతంలో ఉన్నట్టే ఇప్పటికీ కోపాలు, గతంలో ఉన్నట్టే ఇప్పటికీ బూతులు, గతంలో ఉన్నట్టే ఇదివరకు తాగినట్టే తాగట్టు, ఇదివరకు చుట్టలు తాగినట్టు చుట్టలు తాగకూడదు, అది అన్నీ అన్నీ అలాగే ఉన్నాయి. మరి మారకుండా నువ్వు ప్రభు క్రీస్తు పుట్టాడని అదే చేయని ఇదని ఎలా చెబుతున్నావు? బైబిల్లో చూడండి ఎంత చక్కగా విశ్లేషణ ఉందో. జక్కయ్య ఉత్తిని మారిపోయాడా? ఒక్కసారి జక్కయ్య దగ్గర టచ్ చేసి ముగిస్తాను చూడండి, మంచి సందర్భం అది. పంతొమ్మిది, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చు, ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైనా జక్కయ్యను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరని గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి యుండిన వలన చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండును గనుక ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్యా త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతను చెప్పగా అతడు త్వరగా. ఒక్క ఒక్క నిమిషం ఆగి ఆలోచిస్తారక సందర్భం ఏంటో చెప్పనా? యేసు ఎవరో అని చూడాలనుకున్నట. బాగా క్యాచ్ చేయండి. నేను మనీ ప్రతిదీ ఎందుకు చదివించానంటే నేనే చెప్పేది, కానీ మీరు చదివితే మీకు ఇంకా బాగా లోతుకు నాటుకుంటుంది. యేసు అసలు ఎవరో, యేసు ఇతను ఎంత గొప్ప సెలబ్రిటీ ఏంటి, ఎందుకు యేసు అంటే యేసు వస్తున్నాడంటే ఎందుకు జనం అంతా గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నారు, అసలు ఆయన చూడాలంటేనే చూడలేనంత జనం వచ్చేస్తున్నారేంటి? సీఎం వచ్చాడు ఇక్కడ మన ఊరికి ఏమైపోద్ది, ఊరంతా ఆ దారులన్నీ నిండిపోయి ఉంటాయి, నిండిపోయి ఉంటాయి, మనం వెళ్ళి చూడలేం సామాన్య. పైగా అందులో ఇతను ఎలాంటి వాడు, రూపమునకు శరీరానికి పొట్టివాడు. పొట్టివాడు అవ్వడం వల్ల జనంలోకి వెళ్ళి నుంచునే కనబడ్డావు యేసు ప్రభు. ఒక పెద్ద అధికారి లేకపోతే పెద్ద హోదాలో ఉన్న ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వచ్చినప్పుడు మనం ఎవరు అనుకుంటాం. మనకు తెలుసు ఆల్రెడీ ముఖ్యమంత్రిని అలాగే ప్రధానమంత్రి మనకు తెలుసు. కానీ యేసు ప్రభుని అసలు యేసు ఎవరు? నజరేతు వాడు అంటున్నారు కొందరు, ఎక్కడో కపెర్నహూములో ఉండేవాడు అంటున్నారు కొందరు. అసలు యేసు ఎవరండి, ఎందుకు ఇంత జనం వస్తున్నారండి, ఎందుకు ఇంత సెలబ్రిటీ అయ్యాడు, తెలుసుకుందాం, జస్ట్ చూద్దాం అని యేసు ఎవరో తెలియని ఒక జక్కయ్య పొట్టివాడిగా ఉండి ఆయనకంటే ముందుగా ఈ రూట్లోనంట రూట్ మ్యాప్ ఇచ్చారట, నెక్స్ట్ ఈ దారిలోకి వస్తాడంట చెప్పారు. వెంటనే మేడి చెట్టు అక్కడ దగ్గర పక్కన ఉంది రోడ్డు పక్కన చెట్టు ఎక్కేసాడు. పొట్టిగా ఉండడం వల్ల చెట్టు ఎక్కి చూస్తున్న వాడికి ఇలా ఎంటర్ అయ్యాడు యేసుప్రభు. ఎంటర్ అయిపోయాడు ఆ దారిలోకి. బాగా అలా మనసులో అలా వ్యూ చూస్తూ ఉండండి. యేసుప్రభు ఆ దారిలోంచి మెల్లిగా ఈ దారిలోకి ఎంటర్ అయిపోయాడు. జనం అందరూ మూగేశారు. పాదయాత్రలో చూడండి ఎలా కనపడితే, పాదయాత్రలు చేసేటప్పుడు ముఖ్యమంత్రులు వీళ్ళు పాదయాత్రలు చేసేటప్పుడు ఎలా ఉంటాయి, చుట్టూ జనమే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుంది, ఇలాగా ఇంతేనా, ఇటు పక్కన్న జనాన్ని ఇటు పక్కన్న జనాన్ని కవర్ చేసుకుంటూ ఆ పళ్ళు మీద నవ్వు ఉండాలి, అంతే ముఖం చిరునవ్వు ఉండాలి. ఆ నవ్వు లేకపోతే అందరూ ఏమనుకుంటారు, చీ ఇటు చూసారా మొహం మార్చుకుని తిరుగుతున్నాడు, వీడికి ఓటేయకూడదు మనం అనుకుంటాం. నిజంగా వాళ్ళు చూసినప్పుడు జాలి అనిపిస్తుంది నాకు. ఒక్కోసారి ఆలోచిస్తున్నా, పాపం అందరి మొఖాలు చూసి ఎంతసేపు నవ్వుతాడు ఇలాగే. ఈ అలా ఎంత పొడిగెళ్ళినా ఇలా చూడండి, ఆ ఊరు దారి దారి కిలోమీటర్నా, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్నా ఆ మొహంలో ఆ చిరునవ్వు ఉండాలి, చేతులు ఇలాగే ఉండాలి. పైగా అందరిని చూస్తున్నట్టే చూడాలి. ఇలా చూడండి, ఇప్పుడు మీరున్నారని ఇలా చూసి వెళ్ళిపోవాలి నేను. మళ్ళీ ఇటువైపు వీళ్ళని కవర్ చేయకపోతే నన్ను చూడలేదంటారు వీళ్ళు. చూసారా, దండం పెడుతున్నా మనం నవ్వుతున్నా, చేతిలో హాయ్ అంటున్నా హాయ్ కూడా అనలేదురా అతను. తిట్టుకోరు, వీడికి ఓటేయకూడదు, కనీసం మనం చూసి పలకరించిన వాడికి మనం ఓటేయడం. ఎంతమందికని దండం పెట్టుకుంటూ నవ్వుతూ పళ్ళు కిలుస్తూ వెళ్తాడు. వెళ్ళాడు, వెళ్తున్నారు వీళ్ళు. యేసుప్రభు సిచ్యువేషన్ కూడా అక్కడ అలాగే ఉంది. అంటే ఎలాగంటే ఇటు జనం ఇటు జనం, లెఫ్ట్ రైట్ మొత్తం పొడుగ్గా ఓ మీద పడిపోతున్నారు. అప్పట్లాగే మనకులాగే ఏదో బాడీ గార్డులు ఇలా ఏ తప్పుడు తప్పుడు అది ఏదో సిచ్యువేషన్ లేదు, ఎవడు పడతాడు మీద పడిపోవటం. అలా వెళ్తున్న సందర్భంలో అందరిని ఎలా చూస్తాడు ప్రభు, లేకపోతే ఎలా చూస్తాడు? పైకి పైకి చూసుకుంటూ వెళ్తాడు, లేకపోతే ఈ జనాన్ని చూసుకుంటూ వెళ్తాడు, ఇటుపక్క ఇటుపక్క లెఫ్ట్ రైట్ కదా. అక్కడ ఏముంది చూడండి బైబిల్ ఒకసారి, ఐదో వచనం. యేసు ఆ చోటుకి వచ్చి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, ఏమండి ఆయనకి ఆయనే చూసాడు చూడండి. యేసు ఇలా చూడండి, అందరిని ఎలా ఎలా చూసుకుంటూ రావటం మానేసి టిక్ అని పైకి చూసాడు. ఎందుకు అంత చెప్పానంటే ఇందుకోసం, సింపుల్గా తీసుకుంటుందని మనం ఇలా చూసాడంటే అయిపోయిందంట. ఆయనకి తెలుసు పాపులను రక్షించడానికి నేను వచ్చాను. పాపి, ఆ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా పాపులే, అందరూ పాపులే, మనం అంతా పాపులమే. ఆ జక్కయ్యని పిలిచాడు, కిందకి తేల్చండి, జక్కయ్య త్వరగా దిగుము అనగానే నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతను త్వరగా దిగి సంతోషపడిపోయాటండి. ఇలా చూడండి, సీఎం గారు వచ్చాడు, పోనీ ప్రధానమంత్రిని వేసుకుంది, ఇంకా పెద్ద హోదా కదా. వచ్చి, బాబు సూర్య, నేను నేడు నీ ఇంట ఉండాలనుకుంటున్నాను నాకు మోడీ గారు, నీతో నీ నీ ఫీలింగ్ ఏంటి? నీ ఫీలింగ్ పక్కన పెడితే పక్కన ఉన్న మా ఫీలింగ్, చీ యాదవ ఇంట్లోకి వెళ్ళి మా ఇంట్లోకి రావచ్చు. అందరి ఫీలింగ్ అలా ఉంటుంది ఉండదా? ముందు అసూయపడిపోతుంది. ఎందుకంటే దేశాధినేత ప్రధానమంత్రి లేకపోతే ఒక ముఖ్యమంత్రి, ఒక పెద్ద ఆయన సెలబ్రిటీ, సామాన్యులైన మన ఇంటికి నేను నీ ఇంటికి వచ్చి నీ సోఫాలో కూర్చుని నీ మంచం మీద కూర్చుంటాను, ఏం పెడితే తింటాను అనలేకండి. ఇప్పుడు రాత్రికి రాత్రి లేకపోతే ఆ పగటికి పగటే ఏమైపోతాం మనం, సెలబ్రిటీ అయిపోతాం. నువ్వు కూడా ఎవరు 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 టీవీ నైన్లో, ఆ నైన్లో, ఈ నైన్లో, టీవీ ఫైవ్లో, ఈ టీవీలో, మా టీవీలో, అన్ని టీవీల్లో సూర్య సూర్య ఎవరింటికి ఎవరింటికి ప్రధానమంత్రి సూర్య, ప్రధాన నువ్వు నువ్వు కాదురా ప్రధానమంత్రి, ఎవరింటికి వెళ్ళారంటే మీ ఇల్లు, నీ పేరు వచ్చేది. సేమ్ సిచ్యువేషన్ జక్కయ్య వెంటనే వెంటనే ఏమైపోయాడట, అంత గొప్ప మహానుభావుడు, ఇన్ని అద్భుతాలు, ఇన్ని సూచక్రియలు, చాలా లింక్ పెడతాను చూడండి మీకు అర్థమవుతుంది. అన్ని సూచక్రియలు, అన్ని అద్భుతాలు, ఇన్ని చేస్తున్న ఇంత సెలబ్రిటీ నా ఇంటికి అందరు నన్ను చూస్తున్న ఛీ ఛీ ఈడు ఈడు ఎప్పుడు చూసినా నా దగ్గర అధికంగా వడ్డీ తీసుకున్నాడు, ఎక్కువ సుంకం తీసుకున్నాడు అన్ని అందరూ శాపనార్థాలు పెట్టిన వాళ్ళే తప్ప ఎవరు కూడా ఈడు మంచోడు అన్నవాళ్ళు లేరు జక్కని చూసి. అలాంటి అంత సెలబ్రిటీ ఆయన వచ్చి అద్భుతాలు సూచక్రియలు చేసి చచ్చిపోయిన వారిని కూడా లేపినైనా నీ ఇంట్లోకి వస్తున్నా నేను అనగానే ఈయనకి ఎలా ఉంటుంది జక్కయ్యకి? అదే వచ్చిందా లేదా అతనికి? సంతోషముతో త్వరగా వెళ్ళిపోయి వెంటనే డైలాగ్ ఏంటి చూడండి, ఆరు, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. ఏం ఏం కొన్నాడు? చేర్చుకొనెను. అందరూ చూచి ఈయన పాపి అయిన మనిషిని వద్దకు బస చేయవలెనని చాలా సనుగుకొనిరి. ఎనిమిది, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తులో సగం పేదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని వద్ద నేను అన్యాయంగా తీసుకుంటే వాళ్ళకి నాలుగు అంతలు ఇచ్చేస్తానంట. ఏమన్నా ఒక్కసారి మనసు పెట్టండి, ఇక్కడ ఏంటో చెప్పనా? ఏమనలే, అంత గొప్ప ఆయన నా ఇంటికి వచ్చాడు అనగా నా నేనేంటని అర్థమైపోయింది అతనికి, నేనేంటని అర్థమైపోయింది. అంత ఆయన నా దగ్గరకు వచ్చాడంటే నేను ఎంత జాగ్రత్తగా ఉండాలనుకున్నాడు, నా జీవితం ఏంటని చూసుకున్నాడు. వెంటనే ప్రభువా అన్నీ నేను వెనక్కి మార్చేసుకుంటున్నా. ఇప్పుడు మనల్ని అడుగుతున్నాను నేను, యేసు ప్రభు ఎవరో అసలు తెలియని వ్యక్తి అయినా చూద్దాం అని వెళ్ళాడు ఆ రోడ్డు మీదకి. పొట్టుగా ఉండటం వల్ల కనపడలేని చెట్టు ఎక్కునోడే జీవితమే ఇలా మారిపోతే వెంటనే అంత గొప్ప ఆయన నా దగ్గరకు వచ్చాడా, నా ఇంటికి వచ్చాడా అని అతనే మారిపోయినప్పుడు యేసు ప్రభు ఎలాంటోడని తెలుసు మీకు? పరలోక నాథుడని తెలుసు, ప్రియ కుమారుడని తెలుసు, ఆది సంభూతుడని తెలుసు, నీ కోసం ప్రాణం పెడతాడని ప్రవచనాలు ఉన్నాయని తెలుసు, ఆయన వచ్చాడని తెలుసు. బైబిల్ అంతా చదివితే చరిత్రలో చూసిన అన్ని లేఖనాలను బట్టి, అన్ని రుజువులను బట్టి, చరిత్ర ఆధారాలను బట్టి చూస్తే అన్నీ తెలుసు కూడా. అంత మహానుభావుడు ఆ పరలోకం నుంచి మట్టి లోకంలోనికి వచ్చిన మన దగ్గరకు వచ్చి మీలో ఉంటానంటే మనం ఎవ్వరం మారట్లేదేంటి? మనం ఎవ్వరం చోటు ఇవ్వలేదేంటి? ఇచ్చామా? ఇవ్వలేదు. ఎందుకంటే ఇచ్చామో ఇవ్వలేదు అనే దానికి మీకు ఇంకా అలా పడిపోయింది డోలాయమానంలో. ఎందుకు? ఎందుకంటే నిజంగా మారలేదు కాబట్టి. మనం జక్కయ్య లోక సంబంధంగా చూసి ఇంత గొప్ప ఆయన నా దగ్గరకు వచ్చి మారిపోయాడు, ఆయన గురించి అన్నీ తెలుసు కూడా ఇంత గొప్ప ఆయన నా దగ్గరకు వస్తున్నాడే, పాపినైన నన్ను ఇదిగో నేను తలుపునద్ద నుండి తట్టుచున్నాను అని నిలబడి ప్రధానమంత్రి వచ్చి మన ఇంటి ముందుకు వచ్చి డోర్ కొడుతున్నాడు అనుకోండి, తీయకుండా ఎవడంటాడు? పరుగు పరుగున ఆయన వస్తున్నాడంటే చాలు ముందే రెడీగా ఉంటాం, ఇల్లు చుట్టూ శుభ్రం చేసేస్తాం, అన్నీ చేసేస్తాం, మామూలు కూడా బందోబస్తు. మరి నీ ఇంటి ముందు, నీ హృదయం అనే తలుపు ముందు యేసుక్రీస్తు ప్రభు నుంచునట ఏళ్లుగా సంవత్సరాలుగా తలుపు తడుతూనే ఉన్నాడట. మూడు ఇరవై ప్రకటన గ్రంథం. ఏం చేస్తున్నాడట? తలుపు తడుతున్నాడట. ఎవడు తీసాడు? తీసినోడు తీసాడు, తీయనోడు అలాగే ఉన్నాడు ఎప్పటికే. అయినా సరే అన్నీ చేస్తాం మనం. అయినా సరే మనం మన భక్తి ఎలాగే ఉంటుంది, ఇదే గొడవలు ఉంటుంది. నామకార్థ భక్తిలో కొట్టుకుపోతున్నారు జనం అంతా కూడా. వాళ్ళు చేశారు, మనం చేయాలి, మనం చేస్తే ఇంకోళ్ళు చేయాలి. ఇక ఇది అంతా ఒక బాణి. మారవా ఇంకా మనం? జక్కయ్య అంత స్థాయిలో ఉన్న వ్యక్తి మారిపోతే మనం మారట్లేదేంటి? ఇంత గొప్ప వ్యక్తి మన దగ్గరకు వస్తే చోటు ఇవ్వట్లేదేంటి? చేర్చుకోవట్లేదేంటి? చేర్చుకోకుండా క్రిస్మస్ పేరిట ఒక నెలంతా నువ్వు ధ్యానించి, నువ్వు ఆరాధించి, ఆయనకి కావాల్సింది ఇవ్వకుండా, ఆయనకి న్యాయం చేయకుండా, ఆయన చెప్పింది చేయకుండా ఈ మిగతా అన్నీ చేస్తుంటే ఏం సంతోషిస్తాడో?
అసూయలు, కలహములు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఏమండి దూషించుకోవడాలు, బూతులాడ్డాలు, వ్యభిచరించడాలు, ఇవన్నీ మామూలే. త్రాగడాలు, తినడాలు, గెంతడాలు ఇవన్నీ మామూలే. అవన్నీ వదలకుండా, నీ రుజువు లేకుండా, పౌలు గారిని చూస్తే మారాడని అందరికీ కనపడ్డాడు, జక్కని చూస్తే మారిపోయాడని అందరికీ కనపడ్డాడు. క్రీస్తు పుట్టుకను ప్రకటించారు వాళ్ళిద్దరు. ఉదాహరణకి ఇద్దరిని తీసుకున్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. నువ్వు ఎలా ప్రకటిస్తున్నావు, నేను ఎలా ప్రకటిస్తున్నాను? మార్పు రావాలి నీలో. నీ మార్పు చూసి జనం చెప్పుకోవాలి క్రీస్తు పుట్టాడని. అది నువ్వు చెప్పప్పుడు క్రీస్తు యేసు లోకానికి ఎందుకు వచ్చాడు, పాపిని రక్షించడానికి వచ్చాడు, కొనే మారా నోటితో చెప్పాడు కదా, నేను చూసి మారిపోయాడు నిజంగా, ఇది ఒకలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు. అది ఆ క్రిస్మస్ అందరూ చేద్దామా? ఆ క్రిస్మస్ అందరూ చేయాలా? చేయాలి. జక్కయ్య చేసిన క్రిస్మస్ చేయాలి, పౌలు గారు చేసిన క్రిస్మస్ చేయాలి. ఆ క్రిస్మస్ అందరం చేయాలని మీ అందరికీ విన్నవిస్తూ, ఇదే మాటలను అనేకులకు మీరు కూడా ప్రచురించే వారుగా ఉంటే, మీరు కూడా అనేకులను అలాగ తయారు చేస్తే మీరు కూడా ప్రభువుకి ఇష్టమైనటువంటి బిడ్డలే. మీరు కోసిన కేక్ కూడా ఆయన సంతోషిస్తాడు, మీరు కట్టిన స్టార్ కూడా ఆయన సంతోషిస్తాడు. మీరు చేసినటువంటి ప్రతి అంటే ప్రతి కార్యక్రమం అంటే నువ్వు దాంట్లో ఆనందం కోరుకుంటున్నావా, ఇది చేసి అది చేయి. నిన్ను చూసిన జనమంతా నీ దేవుణ్ణి పొగడాలి, నిన్ను చూసిన జనమంతా నీ దేవుణ్ణి స్తుతించాలంతే. అది చేయనప్పుడు తిట్టుకుంటుంటే నిన్ను చూసి నన్ను చూసి తిట్టుకుంటుంటే ఏంటి మనలో ఏముంది, మనలో ఏమి లేదు. కనుక ప్రియులారా, అటువారిగా మనం ఉండకూడదని తెలియజేస్తూ, బైబిల్లో సారం ఎంతో ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే మానవులం గనుక ఎక్కువసేపు సహించలేము గనుక ఇక్కడితో నేను ఈ మాటలు, దేవుని మాటలు ముగిస్తున్నాను. మరొక సందర్భంలో మరొక అంశాలు మాట్లాడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా దయతో ఎంతో ఓపికగా ఉన్నారు, సుదీర్ఘమైన ప్రసంగం విన్నారు. ఇది ఎంతో గొప్ప ప్రసంగం. మీరు దేవుడిచ్చినటువంటి అమూల్యమైన మాటలను పుణికిపుచ్చుకుని హృదయంలోకి చేర్చుకుని మీలో ఫలింపచేయండి, అనేకులకు తెలియచేయండి, దేవుళ్ళకి నడిపించండి. అట్టి క్రిస్మస్లోకి నడిపించాలని ప్రభు మనలందరినీ కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల మా ప్రభు, ఇంతవరకు నీ అమూల్యమైన సంగతులు, జ్ఞాన సంగతులు మా అందరికీ తెలియచేశారు. నీకు ఏది ఇష్టమో, ఎలాంటి నీ పుట్టుకను సంబంధించిన సంగతులు మేము చెయ్యాలో అవన్నీ మీరు మాకు తెలియజేశారు ప్రభువా. విన్నవారందరూ నాతో సహా అందరం ఫలించేటట్లు సహాయం చేయండి. మా అందరి హృదయాలలో మీరు వెలగాలి, మా అందరి హృదయాలలో మీరు ఉండాలి. మా అందరి హృదయాలలో ప్రభువా మార్పు జనాలకి తెలియాలి, జనాలకి తెలియాలి. ఆ జనులందరూ చూసి ఇతను మారిన మార్పు, ఈమె మారిన మార్పు చూసి, అబ్బా ఈయన దేవుడు, ఈమె దేవుడు, ఇతని దేవుడు ఎంత గొప్పవాడో క్రీస్తు అని మిమ్మల్ని పొగడాలి ప్రభువా. అలాంటి జీవితాలు నాలో, మాలో, మా అందరిలో ఉండాలని ప్రభువా, ప్రాధేయపడుతూ మీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను ప్రభు, నీకు స్తోత్రం తండ్రి. ఈ లోకంలో ఉన్నటువంటి మాకు ఈ జీవితంలో ఎన్నో అవసరాలు ఉన్నాయి, వాటన్నిటిని తీర్చండి, సహాయం చేయండి, నీ కృపలో భద్రపరచండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. అలాగే గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారికి శక్తిని బలాన్ని దయచేయండి. చంటి బిడ్డ తల్లులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారికి ఉన్నటువంటి నాయన బలహీనతలు చంటి బిడ్డకి తల్లికి మీరు జ్ఞాపకం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. వాతావరణ పరిస్థితులను బట్టి ఎటువంటి అనారోగ్యాలను బారిన పడకుండా బిడ్డలను కాపాడండి. అలాగే ప్రభు గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి కూడా మంచి గర్భఫలాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం అయ్యా. అలాగే ఆర్థిక స్థితిగతుల్లో సతమతమైపోయి నాయన నిన్ను ఎవరైనా దూషించే స్థితికి వచ్చిన వారు అనేక మంది ఉండుంటారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి కూడా మంచి సమయం, అనుకూలమైన సమయం వారికి దయచేయండి. నిన్ను నిందించకుండా నిన్ను వెంబడించేటువంటి పరిస్థితిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే నిర్లక్ష్యంగా ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారిని కూడా రక్షణలోకి నడిపించండి. నీ కార్యక్రమాలు పవిత్రంగా పరిశుద్ధంగా ఆచరిస్తూ నిన్ను మహిమపరిచేటువంటి కార్యక్రమాలు ఈ యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ ఈ నెలలో నీకు అంగీకారమయ్యేటట్లుగా చేయటానికి వారికి మంచి భవిష్యత్ జ్ఞానాన్ని ఎరిగినటువంటి గొప్ప దేవ వారికి నీ యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించి వారి పరిశుద్ధాత్మ చేత నడిపించమని నన్నును మమ్మలను మమ్మల్ని అందరినీ కూడా మీ పరిశుద్ధాత్మతో నింపి బలపరిచి స్థిరపరిచి మీరందరూ బలపరిచి వాడుకుని మీరు మహిమ పొందమని కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి, బిడ్డలను దీవించండి. నీ కృపలో ఈ విధంగా రక్షణలో ముందుకు సాగేటట్లు నాయన అంతము వరకు సహించే భాగ్యాన్ని మాకు దయచేయమని కోరుకుంటూ వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొని పొందుకుని మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనందరికీ ఎల్లప్పుడూ తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులారా.